ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్రమహాభారతం కవిత్రయ విరచితం మౌసల పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షణ ధారావాహిక 399వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా, యథ పూర్వం 398వ రోజు కార్యక్రమంలో శ్రీకృష్ణ పరమాత్మ తన యొక్క అవతారాన్ని సంపన్నం చేసే విధానాన్ని గురించి మనం ముచ్చరించుకున్నాం. యథా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. గీత చెప్తుంది కదా, అదే ఆయన పాటించాడు. సమర్థుడై ఉండి గాంధారి శాపం, మునుల శాపం అవన్నీ కూడా కురుక్షేత్ర సంగ్రామానంతరం 36వ సంవత్సరంలో యాదవ వంశం నిర్మూలనం కళ్ళార కాంచి వాటిని ఆహ్వానించి ధర్మబద్ధంగా అన్నింటినీ అణచగల అతీత శక్తి సంపన్నుడై ఉండి కూడా సర్వసమర్థుడు, బీజం ఆయనే. కానీ తన వంతు పాత్ర ధర్మబద్ధంగా తాను ఆచరించి మనకిక్కడ మార్గదర్శకాన్ని నిర్దేశిస్తూ స్వామి అవతారం సంపన్నమైనటువంటి విధానాన్ని ముచ్చరించుకున్నాం. అయ్యా, ఇక నేడు ఆన్వాయితీగా చిన్న నుతి. నేటి కార్యక్రమానికి ముందు విషయానుప్రవేశానికి ముందుగా కౌసల్య తనయుడు సరయున గృంకులిడి వికుంఠమునకేగి కంసమర్దనార్థమై ఆవిర్భవించన్ దేవకిన్ యథా యథా హియన వసుదేవున్ వీడే చాలించయవతారము ధర్మ మర్మ సారమై యో సాక్షి నివాస శరణ్య అవ్యయ బీజమనంత హరి శ్రీకృష్ణ. ఆఖరి చరణం మొత్తం కూడా విశ్లేషణములే. ఓ సాక్షి, ఆయన సర్వసాక్షి. నివాస సర్వే సర్వత్రా ఆయనే నివాసం ఉంటాడండి. ఆది మధ్యాంతరహితుడు కదా. శరణవ్యయ సమస్త ప్రాణికోటి నీ యొక్క శరణంలోనే కదా సురక్షితం. అవ్యయ సాటి లేనిటువంటి వాడా. బీజమనంత సర్వ సృష్టికి బీజం నీవే కదా, మూలము నీవే కదా, అనంతుడివి కదా.
అటువంటి కౌసల్యతనయుడు రాముడిగా అవతారం దిగొచ్చిందండి, కృష్ణుడిగా ఆవిర్భవించాడు. అక్కడ కౌసల్యకు జన్మించాడు, ఇక్కడ కృష్ణుడిగా ఆవిర్భవించాడు. కాబట్టి అక్కడ ఆయన సరయులో మునిగి అవతారం సంపన్నంగా గావించాడు. 11,000 సంవత్సరముల తదుపరి రాముడు అంటే ramayanam ఆచరణ గీత బోధ ఆయనే మళ్ళీ దిగివచ్చి కృష్ణావతారంగా ఆవిర్భవించి చతుర్భుజుడై దేవకి వసుదేవులకు నైనా నాలుగు భుజములతో ఉన్న నిన్ను నేను ఎలా భరించాను అంటే, లేదమ్మా నేనే నిన్ను భరించానంటాడు స్వామి. ఆ తర్వాత కథంతా కూడా భాగవతం అమృతవర్షిణి దశమస్కంధంలో మీకు వివరించాను. ఆ విధంగా ఇక్కడ కంస వధార్థం రాక్షస సంహార నిమిత్తంగా అసురీ సంపదను నాశనం చేసే విధంగా ధర్మ సంస్థాపన సంభవమి యుగో యుగే అన్నటువంటి దాన్ని నిలిపే నిమిత్తంగా అవతారాలు లీలా మానుష విగ్రహ స్వరూపుడు స్వామి. కాబట్టి ఈ విధంగా ఆయన ఆ లీలామానుష విగ్రహ స్వరూపుడు కదా, కంసాదిదేవ విరోధులను సంహరించి భారతాన్ని అనగా పుడమని ధర్మస్థాపన గావించారు స్వామి. అమృతంబు అజరంబు అవ్యయమమలంబు అవితర్క్యము అచలమాగమగమ్యంబు మహాత్మా భవత్పదమాయామేయతత్వంబు. భవత్పదము అయ్యమేయతత్వంబు పొందుమీ నిరూప్యగతి. హే స్వామి, నీ స్థానం అమృతం కదా, దానికి ముసలితనం కానీ తరుగుట కానీ పెరుగుట కానీ లేదా మలినం కానీ అంటనటువంటిది అనగా లేనటువంటిది. కాబట్టి నిత్యశుద్ధత్వం కదా స్వామి, దాని స్వభావం తర్క నిరూపణలకు అసాధ్యం కదా. అచలం వేద ప్రామాణికం కుల మానవులకు అందనటువంటిది కదా స్వామి నీ యొక్క తత్వం. శాస్త్రానుసారంగా శాస్త్ర ప్రామాణికతలకు కూడా అందనటువంటిది నీ యొక్క తత్వం. నీ పరమపదాన్ని నిరూపించ వివరించ నేనంతటి వాడను స్వామి, సాధ్యమా? నీ తత్వాన్ని నీవే పొందుదువుగాక. ఆ విధంగానే వచ్చాడు. అందుకనే ramayanam ఆచరణ గీత బోధ ఆ సంయమాన్ని ఇక్కడ తమకు మనవి చేయటం జరిగింది. శేషాంశ నీవే, శేషము మిగిలి ఉంటుంది, ఎప్పుడు కూడా మిగిలే ఉంటుంది, తరుగుదలంటూ లేదు. అంటే మిగిలే ఉంటావు, నిరూపణలకు అందవు.
ఏమని నిరూపించగలం? అది ఏ అనంత అంశ, అనంతమైనటువంటి అంశ. అది అమృతమయం కదా, అది ఆనందం కదా. ఆనందో బ్రహ్మ అద్వితీయం కదా, నిరుపమానం, సాటి లేనటువంటిది, రెండు కానటువంటిది, ఏకం, అద్వితీయము, రెండవది లేదు. అంటే పోల్చదగనది, పోల్చడానికి ఏది సరిపోదు, అందదు. అక్షరం, అక్షరం అనగా అ, ఆ, ఇ, ఊలు. అవును, అవి కూడా అందుతోనే కాదండి, నాశము లేనటువంటిది అంటే సర్వ ప్రామాణికతలు కలిగినటువంటిది పరబ్రహ్మం. అవతార రహస్యాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ నీకే ఎరుక స్వామి. ఏమని, ఏ పరిజ్ఞానంతో నీ యొక్క అవతార లీలా విశేషాలని వివరించగలడా? మన్నించు మా స్వామి. హే యజ్ఞరూప, యజ్ఞరూపుడు. అందుకనే మానవ జీవన విధానం కూడా యజ్ఞమయం. దేహంలో జాతవేదుడు ఉంటున్నాడు కదా, అగ్నిస్వరూపం కదా, ఆయన ఉంటే వేడి ఉంటుంది, లేకపోతే అయిపోయినట్లే కదా. యజ్ఞవాటిక, పలుకు యజ్ఞ భావనామయం, జీవన విధానం యజ్ఞ భావనామయంగా సాగాలి కదా. పురుషోత్తమ శరణు శరణు అని దేవేంద్రాదులంతా కూడా ఆయన్ని ఎప్పుడైతే ఆ వైకుంఠం చేరుకున్నారో ఆ స్వామిని వాళ్ళంతా కూడా ఈ విధంగా నుతిస్తూ ఉన్నారు. చిన్న విశ్లేషణ నా తోచిన విధంగా భారత యుద్ధం అదొక మహాయజ్ఞం, అధర్మ నాశన కారకం. చూడండి, ఆనాడు ఈనాడు ఏనాడు పరిశీలిస్తే ఆత్మ విమర్శ చాలా అవసరం. ఓ మనిషి వినవయ్యా భారతం, దయతో వినండి. తనను తను సంస్కరించుకోవాలి, జీవన విధానం ఎరిగి జీవించగలగాలి అంటే ప్రామాణికతలు ఎరిగి జీవించాలి. అంటే భారతం చదవాలి. చదవటం ఎలాగూ కష్టం, 18 పర్వాలు, దయతో వినండి. ఇందుట్లో ఉన్నదే ఎక్కడైనా ఉన్నది కదా. ఇదొక మహాయజ్ఞం, అధర్మ నాశని కారకం, అధర్మ నాశన కారకం. అధర్మం ఎప్పుడు వినాశనం కావాల్సిందే, అవక తప్పదు. మనం నవ్వితే ఎదుటోళ్ళు అయిపోవాల్సిందే, పైకొకటి లోపలికొకటి. ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నటువంటిది ఎత్ర నార్యంతు పూజితే తత్ర రమంతే దేవత అన్నటువంటి శాస్త్రాన్ని భ్రష్టు పట్టించి విదేశీ సంస్కృతి సాంప్రదాయాలకు ఆ మూలములకు అలవాటు పడి ఆ దిక్కుమాలిన టీవీ సీరియల్స్ చూడటం, గర్భస్థ శిశువు మీద ఆ ప్రభావం పట్టడం, మోకాళ్ల మీద చింపుకున్న బట్టలు మొహాన బొట్టు ఉండదు.
అయ్యా ఏమనమంటారు? ఈ విధంగా నాశనం అయిపోతుంది. కాబట్టి అధర్మం ఇదంతా కూడా ఇదంతా నాశనం అయ్యేడితే, కాబట్టి అధర్మ నాశన కారకం ధర్మ సంస్థాపనార్థం యజ్ఞపురుషుడు శ్రీకృష్ణుడు అవతరణ జరుగుతూ ఉంటుంది. పాప పుణ్య జీవులు సమిధలు, బహు జాగ్రత్తగా వినమనవి. పాపం చేసిన పుణ్యం చేసిన ఈ జీవనం ఒక యజ్ఞ వాటిక అని చెప్పుకున్నాం. ఆ యజ్ఞ వేదికలో సమిధలేవి మన కర్మలే. పాపమైన పుణ్యమైన అవి దగ్ధం కావాలి, అవి సమిధలు అవ్వాలి. అవతారాలన్నీ కూడా లీలలే. లీలావతారము మాయా మానుష విగ్రహ స్వరూపము. చిన్న మర్మం చెప్తాను మీకు. ramayanam లో రామచంద్రమూర్తి కౌశల్యకు జన్మించిన తదుపరి ఎందుకు జన్మించాడంటున్నాం? అక్కడ ఆ పదమే ఎందుకు వాడుతున్నాం? కౌసల్యాంతనయ అంటే నరుల వల్ల మాత్రమే, వానరుల వల్ల మాత్రమే రావణుడు అంతమవుతాడు. అలా కాదనుకుంటే నేనే యజమానిని, ఈ సృష్టి నేనే అని స్వామి కొంచెం అనుకుంటే, రావణ వచ్చే అంటే అయ్యా చిత్తం అంటూ వెళ్ళిపోవాల్సిందే. కానీ అది ధర్మ విరుద్ధం. అది పాటించే నిమిత్తంగా దిగొచ్చాడు. దిగొచ్చిన తర్వాత ఏడ్చాడు, మొత్తుకున్నాడు, దిగులు పడ్డాడు, సీతమ్మ దొరికిందా లేదా అన్నాడు, మదనపడ్డాడు, వ్యామోహపడ్డాడు, అన్ని మానవ లక్షణాలు. ఆపై రావణ నిధనం, సంహారం. ఆ తరువాత 11,000 సంవత్సరములు మొత్తం ఆయన ఒక మానవుడు 11,000 సంవత్సరములు జీవించగలడా? అప్పుడు ఆ అవతారంలో మళ్ళీ ఆ అవతార పరిసమాప్తి నేను ramayanam లో చాలా వివరంగా చెప్పాను. బ్రహ్మ పంపగా యమధర్మరాజు వచ్చి వేడుకొనగా ఆ సరయులో మునిగి ఇవాళ అదే చెప్పాను. మరి ఇక్కడ కృష్ణ పరమాత్మ ఈయన కూడా అంతే, ఘటనా ఘటన సమర్థుడు కదా. అక్కడి నుంచి మళ్ళీ రామావతారం సంపన్నమైంది, కృష్ణావతారం మళ్ళీ దిగి వచ్చాడు. అక్కడ ధర్మ సంస్థాపనే, ఇక్కడ ధర్మ సంస్థాపనే. యహపర భేదములు ఉండవు, స్వపర భేదములు ఉండవు. లీలా మానుషమే, ఇది లీలా మానుషమే, ఇది లీలా మానుషమే. అక్కడ ఆచరించాడు, ఆచరించిన వాడికే బోధించే అర్హత ఉంటుంది కాబట్టి ఇక్కడ బోధించాడు. కాబట్టి ఆ ధర్మ సంస్థాపనలు అన్నీ కూడా పరమార్థ తత్వాలు. అందుకనే చాలాసార్లు మనం చేశాను, యద్యత్ కర్మ కరోమి, ఏ ఏ కర్మలు నేను ఆచరిస్తున్నానో మనో వాక్కాయ కర్మలన్నీ కూడా తదతఖిలం శంభో తవారాధనం. దశేంద్రియములు అవన్నీ కూడా స్వామి యొక్క ఆరాధన నిమిత్తమే కదా. కరచరణ కృతం కాళ్ళు చేతులు, వాక్కాయజం వాక్కు దేహంతో, శ్రవణజం నయనజం విహితం అవిహితం, చూసేది మాట్లాడేది తినేది త్రాగేది పడుకునేది, సర్వే సర్వత్రా సర్వం శివారాధన. ఆ భావనతో ఉన్న జీవుడు అబద్ధం ఆడడు, ఆ జోలికి కూడా వెళ్ళడు. కాబట్టి ధర్మ సంస్థాపనార్థం ఈ పరమార్థ యొక్క తత్వాలు ఎరిగితే ఏమవుతుంది? ముందు మనకు తెలిస్తే మన పిల్లలకు చెప్తాం, ఈ జాతి ఉద్ధరింపబడుతుంది కదా. సీతారాం, ఆలోచించాలండి మీకేం దోస్తుందో. నేను చెప్పేది నేను చెప్తున్నాను, విన్నటువంటి వాళ్ళు స్పందించాలి కదా. కాబట్టి ఈ విధంగా మనం స్మరించుకుంటూ ఆయన నిర్దేశించినటువంటి బాటలో జీవన ప్రామాణికంగా సాగాలి. అంటే ఇవన్నీ మర్మాలు, ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి? అవతార లీలలు, ధర్మ సంస్థాపనలు, పరమార్థ తత్వాలు, ఎన్నో మర్మాలు జయ కావ్యంలో శ్రీమదాంధ్ర మహాభారతంలో. ఆర్తజన బాంధవుడైన దీన జనోద్ధరణ ధర్మార్థ కామ మోక్ష ప్రదాయక నిర్దేశం శ్రీకృష్ణ లీలామృతం, అదే శ్రీమదాంధ్ర మహాభారతం జయకావ్యం. ఎందుకని ఇంత విశ్లేషణగా ముగింపులో చెప్పుకోవాల్సి వస్తుంది అంటే చాలా ప్రామాణికత కలిగినటువంటిది నేటి ప్రవచనం. స్వామి యొక్క అవతారం సంపన్నమైంది. రావటం ఎందుకు, వెళ్ళటం ఎందుకు, ఆయన నిర్దేశాలు ఏంటి? బ్రహ్మ వేద మంత్రాలతో శ్రీకృష్ణుని నుతించాడట శ్రీమన్నారాయణుడు. ఆ దేవతలతో నేనే అనిరుద్ధుడనో, జాగ్రత్తగా వినమనవి, నేనే ప్రద్యుమ్న వాసుదేవాత్మక చతుష్టయం చే అతి శ్రేష్ఠ రూపంలో ఏకైకంగా పుడుతూ ఉన్నటువంటి సమాధి సిద్ధి వలన సమంగా అధిరోహించటం. సమాధి అంటే గొయ్యి తవ్వుకొని అందులో కూర్చొని నెత్తి మీద బండ పెట్టుకోవటం మాత్రమే కాదు. అంటే మనోవాక్కాయ కర్మల సాక్షిగా మానసికంగా సమంగా ఆ ధర్మార్థ కామ మోక్షాలు చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధికి అధిరోహించే క్షేత్రంలో అనుష్ఠానం చేయగలగటం. కాబట్టి ప్రద్యుమ్న వాసుదేవాత్మక చతుష్టయం చే అతి శ్రేష్ఠ రూపంలో ఏకైకంగా పుడుతున్నటువంటి సమాధి సిద్ధి వలన ఆనందరూప జ్ఞాన పరిశుద్ధ, ఆనందరూప జ్ఞాన పరిశుద్ధ అప్రమేయ స్థానాన్ని, ఆనందమైనటువంటిది, జ్ఞానంతో పరిశుద్ధమైనటువంటిది, అప్రమేయము, పోల్చడానికి తగనటువంటిది, సాటి లేనటువంటిది, అటువంటి స్థానాన్ని ఎవరు కల్పిస్తారండి? తనకు తనే కల్పించుకున్నాడు. ఎందుకు? ఇతరులకు అది అసాధ్యం కనుక.
ఆయన ఆ విధంగా కల్పించుకొని సర్వమంగళకర స్థితిని అనుభూతిని స్వీకరిస్తూ ఉన్నాను, మీరంతా సుఖంగా ఉండండి అన్నారు స్వామి. ఆయన ఒక్కడు సుఖంగా ఉన్నానంటే సృష్టి 14 భువన భాండములు తృప్తిగా ఉంటాయి. ఆయన అసంతృప్తి అయితే ఇవంతా కూడా అల్లకల్లోలమే. ఎందుకు? అవ్యయుడు, బీజమాత్రం ఆయనే అని చెప్పుకున్నాం. ఆలోచించాలి సీతారాం, లోతుగా ఆలోచిస్తే తప్ప మనకి అర్థం కాదు. చిన్న విశ్లేషణ. విష్ణువు దాల్చినటువంటి ప్రతి అవతారానికి సాక్షి ఎవరండి? ఇంద్రుడు. అయ్యా, కాబట్టి ఈయన యజ్ఞపురుషుడు అనగా ఇది పురుష సూక్తాన్ని తాకేటువంటి మాట. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞిగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని దయతో తప్పక తప్పక వినమనవి. బహు తక్కువ మంది వింటున్నారు. నేను ఇలా చెప్పడం ధర్మం కాదు, కానీ చెప్పక తప్పదు. ఈ సదవకాశాన్ని జార విడుచుకోవద్దు. రామా ఛానల్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలపటం ధర్మం. సీతారాం.